Paadi Pantalu Channel చూస్తున్న రైతు సోదరులందరికీ స్వాగతం. నేను doctor V Sai Purnima, veterinary assistant surgeon, veterinary dispensary, Thotlavalluru, Krishna జిల్లా. ప్రస్తుత శీతాకాలంలో పెంచేటువంటి ఏకవార్షిక పశుగ్రాసాలు వాటి ప్రాముఖ్యత గురించి చూద్దాం. పశుగ్రాసాలను ముఖ్యంగా మూడు రకాలుగా మనం విభజించుకోవచ్చు. దానిలో ముఖ్యమైనది ధాన్యపు జాతి, కాయజాతి, అదేవిధంగా పశుగ్రాసపు చెట్లు. ధాన్యపు జాతి పశుగ్రాసాల్లో కంకులు వేసి పిండి పదార్థాలు అధికంగా ఉంటాయి. అదేవిధంగా కాయజాతి పశుగ్రాసాల్లో కాయలు కాసి మాంసకృతులు అధికంగా ఉంటాయి. అదేవిధంగా పశుగ్రాసపు చెట్లులో చెట్లు పశుగ్రాసాలుగా వినియోగించుకోవచ్చు. ప్రస్తుత శీతాకాలంలో ధాన్యపు జాతి పశుగ్రాసమైనటువంటి మొక్కజొన్నను ఎక్కువగా వాడుతుంటారు. ఇందులో ఆఫ్రికన్ టాల్మైజ్, కిసాన్ వంటి రకములు కలవు. ఇది వర్షాధారంగా జూన్ నుంచి ఆగస్టు నెలల వరకు ఉపయోగించుకోవచ్చు. ఇది 40 నుంచి 50 కిలోలు పర్ హెక్టార్కు విత్తనాలను ఉపయోగించి సాళ్ళ మధ్య 4 నుంచి 5 అంగుళాల దూరాన్ని ఉపయోగిస్తూ 120 కిలోల నత్రజని, అదేవిధంగా 120 కిలోల పొటాష్ ఎరువులు వాడుకుంటూ 7 నుంచి 10 రోజులకు ఒకసారి నీటి తడులు ఇచ్చినట్లయితే 60 నుంచి 70 రోజులకు ఒకసారి కంకి వేసే సమయంలో మొదటి కోతను తీసుకోవచ్చు. ఈ రకంగా 2 నుంచి 3 కోతలు తీసుకుంటూ 50 నుంచి 60 టన్నుల వరకు దిగుబడిని పొందవచ్చు. అదేవిధంగా పశుగ్రాసాల్లో ధాన్యపు జాతికి చెందిన మరొక పశుగ్రాసం జొన్న రకాన్ని కూడా ఈ శీతాకాలంలో ఎక్కువగా వాడతారు. ఇది కూడా వర్షాధారంగా ఆగస్టు నుంచి జూన్ నెలల వరకు ఉపయోగించుకోవచ్చు. నీటి పారుదల ఉన్నటువంటి గ్రామాల్లో కూడా వాడుకోవచ్చు. ఇది 3 నుంచి 4 కిలోలు పర్ హెక్టార్కు విత్తనాలను ఉపయోగిస్తూ సాళ్ళ మధ్య 10 అంగుళాల దూరాన్ని వేసుకుంటూ 80 కిలోల నత్రజని, 80 కిలోల పొటాష్ ఉపయోగించినట్లయితే 15 రోజులకు ఒకసారి నీటి తడులు ఇస్తూ 50% పూత దశలో ఉన్నప్పుడు మొదటి కోతను తీసుకున్నట్లయితే 7 నుంచి 8 టన్నుల వరకు మనకు దిగుబడి వస్తుంది. అలాగే శీతాకాలం పశుగ్రాసాల్లో కాయజాతికి చెందినటువంటి లూసన్ని కూడా ఎక్కువగా వాడుకుంటారు. ఇది 15 నుంచి 20 కిలోలు పర్ ఎకరానికి విత్తనాలను వేస్తూ 30 నుంచి 35 సెంటీమీటర్ల సాళ్ళ మధ్య దూరాన్ని ఉపయోగించి అలాగే ఫామ్ యార్డ్ మెన్యూర్ని, అలాగే సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ మెన్యూర్ని వాడుకున్నట్లయితే 80 నుంచి 120 కిలోలు పర్ ఎకరానికి గాను మనకి దిగుబడి వస్తుంది. అదేవిధంగా ఇంకొక కాయజాతి పశుగ్రాసము బర్సీం. ఇది కూడా అక్టోబర్ నుంచి డిసెంబర్ నెలల వరకు వేసుకోవచ్చు. 8 నుంచి 10 కిలోలు పర్ ఎకరానికి గాను విత్తనాలను వాడుకుంటూ సాళ్ళ మధ్య 20 సెంటీమీటర్ల దూరాన్ని ఉపయోగిస్తూ ఫామ్ యార్డ్ మెన్యూర్ అలాగే సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ మెన్యూర్ని వాడుతూ విత్తిన వెంటనే మొదటి రోజు తర్వాత అలాగే 12 నుంచి 15 రోజులకు ఒకసారి నీటి తడులు ఇచ్చుకున్నట్లయితే 70 నుంచి 100 టన్నుల దిగుబడి మనకి ఇది ఇస్తుంది. అట్లాగే ఇంకొక కాయజాతి పశుగ్రాసం పిల్లి పెసర. ఇది ఎకరానికి 25 నుంచి 50 కిలోల విత్తనాలను అవసరం అవుతాయి. అదే మిశ్రమ పంటగా అయితే 15 నుంచి 20 కిలోల విత్తనాలను ఉపయోగించుకోవచ్చు. ఇది నీటి తడి అవసరం లేకుండా తేమతో పండించుకోవచ్చు. ఇది 50 రోజులకు మొదటి కోత వస్తుంది. రెండవ కోత 45 నుంచి 50 రోజులకు ఒకసారి వస్తుంది. అలాగే పశుగ్రాసాన్ని పెంచిన తరువాత వాటిని మేపుకోవడం, వాటి యొక్క వృధాని నివారించుకోవటం కూడా చాలా ముఖ్యమైనది. ఇప్పుడు పశుగ్రాస వృధాని ఏ విధంగా నివారించుకోవచ్చో చూద్దాం. పశుగ్రాసాన్ని ఎంతో వ్యయప్రయాసలతో పండించుకుంటాం. దాన్ని అదే విధంగా మేపినట్లయితే కొంత వృధా జరుగుతుంది. కాబట్టి పశుగ్రాసం వృధా కాకుండా ఉండాలంటే చాఫింగ్ పద్ధతి చాలా ముఖ్యమైనది. చాఫింగ్ పద్ధతి ఎంతో లాభదాయకం. ఎందుకంటే చాఫింగ్ చేసినప్పుడు 70% వరకు మనకి పశుగ్రాసం ఉపయోగపడుతుంది. అదేవిధంగా మేత వృధా కాకుండా పశువులు పూర్తిగా తింటాయి. పశువులు 10 నుంచి 15% ఎక్కువగా పశుగ్రాసాన్ని సంగ్రహించి 5 నుంచి 10% ఎక్కువగా పాల దిగుబడిని ఇస్తుంది. అలాగే పశుగ్రాసాన్ని చాఫింగ్ చేసుకోవటం వల్ల సమీకృత దానా వినియోగం కూడా తగ్గుతుంది. అనేక రకాల పశుగ్రాసాలను కలిపి వృధా కాకుండా ఒకేసారి పడేటట్లు కూడా చేసుకోవచ్చు. పశుగ్రాసాన్ని నిల్వ చేసుకోవటం వాటి ప్రాముఖ్యత గురించి ఇప్పుడు చూద్దాం. ఎంతో వ్యయప్రయాసలతో పండించినటువంటి పశుగ్రాసాన్ని అధికంగా లభించిన రోజున వృధా కాకుండా నిల్వ చేసుకున్నట్లయితే అది మనకి దిగుబడి లేని సమయంలో కూడా మనం దాన్ని ఉపయోగించుకోవచ్చు. పశుగ్రాసాన్ని ఎండుమేతగా అంటే హేగా లేదా పశుగ్రాసాన్ని పాతర గడ్డిగా అంటే సైలేజ్గా కూడా వేసుకోవచ్చు. పశుగ్రాసాన్ని హేగా తయారు చేసుకోవాలి అంటే లూసన్, బర్సిం, జనుము, అలసంద అనేటువంటి కాయజాతి పైర్లు ముఖ్యంగా మనకు ఉపయోగపడతాయి. పచ్చి మేతను పాతర వేసుకోవడానికి మొక్కజొన్న, జొన్న మొదలైనటువంటి ఏకవార్షిక పశుగ్రాసాలు మనకి ఉపయోగపడతాయి. పశుగ్రాసాలు మేపుకునేటప్పుడు ధాన్యపు జాతి అలాగే కాయజాతి 3:1 నిష్పత్తిలో ఉన్నట్లయితే పశువులకు సమతుల్య ఆహారం లభిస్తుంది. పశుగ్రాసాల ఎంపికలో నీటిపారుదల చాలా ముఖ్యమైన అంశం. నీటిపారుదల సక్రమంగా ఉండి కేవలం పశుగ్రాసాల సాగుకు కేటాయించినటువంటి భూములు ఉన్నట్లయితే దిగుబడి ఎక్కువగా వస్తుంది. బహువార్షికాలు ఒకేసారి వేసుకున్నప్పుడు 3 లేదా 4 సంవత్సరాల వరకు మనం ఈ దిగుబడిని పొందవచ్చు. పాడి పరిశ్రమ నిర్వహించే రైతులు ప్రతి ఒక్కరూ కూడా తమకున్న భూమిలోని 10% వంతు భూమిని పచ్చి మేత వేసుకోవడానికి వినియోగించినట్లయితే పాడి పరిశ్రమ ఎంతో లాభదాయకంగా ఉంటుంది. రోజుకు ఒక పశువుకి 30 నుంచి 40 కిలోల పచ్చి మేత అవసరం. కాబట్టి ప్రతి పాడి రైతు కూడా తమకున్న భూమిలో 10వ వంతు భూమిని పశుగ్రాసానికి, పచ్చి మేతకు ఉపయోగించినట్లయితే పాడి పరిశ్రమ లాభదాయకంగా ఉంటుంది. అధిక పాలు ఇచ్చే 5 నుంచి 6 ఆవుల్ని లేదా గేదెల్ని కానీ ఒక ఎకరంలో పండించే గడ్డితో మేపినట్లయితే ఆదాయం 30,000 వరకు వస్తుంది. అదే ధాన్యపు పంటలు కానీ పండిస్తే 15 నుంచి 20,000 వరకే ఆదాయం వస్తుంది. పశుగ్రాసాలు పశువులకు పుష్కలంగా మేపడం వల్ల 25% పాల దిగుబడి అధికంగా ఉంటుంది. పశుగ్రాసాల్లో మాంసకృతులు, కొవ్వు పదార్థాలు, అదేవిధంగా పిండి పదార్థాలు ఉండటం వల్ల పశుగ్రాసాలు ఖరీదైన సమీకృత దానాను తగ్గించి పాడి పరిశ్రమను లాభదాయకం చేస్తుంది. అలాగే పశుగ్రాసాలు వాడటం వలన పశువుల్లో పునరుత్పత్తి సమస్యలు చాలా వరకు తగ్గుతాయి. పశువులు సకాలంలో పొర్లి ఈతలు జీవితకాలంలో ఎక్కువ ఈతలనిచ్చి పాల దిగుబడి అధికంగా ఇస్తూ పాడి పరిశ్రమను లాభసాటిగా మారుస్తుంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి నాకు పాడి పంటల ఛానల్కు నా ధన్యవాదాలు.